హలో ఎవ్రీవన్, అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.
ఇంకా varalakshmi vratam రోజు అయితే మనం ఏవైతే అనుకుంటామో అన్నీ కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకున్నట్లయితే నెరవేరుతాయి. ఇంకా మనం ఈరోజు చేసే పూజ అయితే చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అందరూ కూడా భక్తితో ఈ పూజ చేసుకోవాలని అనుకుంటున్నాను. అంటే ఒక వారమే కాదు, నాలుగు వారాలు చేయొచ్చు కాబట్టి మనం ఏ వీక్లో వీలైతే ఆ వీక్లో చేసేసుకోవచ్చు శ్రావణ మాసంలో. ఇంకా నేనైతే సెకండ్ వారం చేసుకున్నాను. ఇంకా ముందు రోజే నేను కొన్ని అనుకున్నాను అనమాట, ఏమేం చేయాలి ఏంటని. ఆ ప్లాన్ ప్రకారమే ఎర్లీ మార్నింగ్ లేచి వంటలు చేసేసుకొని మొత్తం పూజకు కావాల్సిన సామాను అంతా నీట్గా సర్ది పెట్టేసుకుంటే చక్కగా పూజ రోజు మనం హ్యాపీగా ప్లాన్ ప్రకారం అన్నీ అయిపోతాయి కాబట్టి పూజ చేసుకోవచ్చు. ఇంకా హడావడి ఉండదన్నమాట. నేను కూడా ఈసారి ఇంకా అలాగే చేశాను. ముందు రోజు ఏం చేసుకోవాలి, ఏం తేవాలి అన్నీ తెచ్చేసుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ డే చాలా నీట్గా టైంకి పూజ అయ్యింది, అన్నీ అయినాయి. పిల్లలైతే చక్కగా స్నానాలు చేసి కొత్త బట్టలు వేసుకొని, మేము కూడా కొత్త బట్టలు వేసుకొని అలాగే అమ్మవారికి కావాల్సిన ప్రసాదాలన్నీ చేశాను అనమాట. పూజ చేసేటప్పుడు అయితే ఇంక నేను మరి వీడియో తీయలేదు. పూజ అంతా అలా ఇంకా అన్నీ సర్ది పెట్టేసుకొని పువ్వులు అవన్నీ పెట్టుకున్నప్పుడు తీసాను. నైవేద్యాలు అయితే నేను నాలుగు రకాలు చేశాను. ఫ్రూట్స్ ఇలాగా ఐదు ఐదు రకాలు తెచ్చామన్నమాట బయట నుంచి. అవి పెట్టేసుకొని చాలా బాగా పూజ చేశాను. మీరు ఎలా చేశారు మీ ఇంట్లో varalakshmi vratam అనేది కామెంట్ చేయండి. మేమైతే మొత్తం పూజ ఇలా చేసుకున్నాం అన్నమాట. కొంచెం మందికి కలసం పెట్టే ఆనవాయి ఉండదంటారు, మాకైతే కలసం పెడతాం. మరి మీకుందో లేదో కూడా కామెంట్ చేయండి. ఈరోజు అయితే మరి వీడియో నేను మొత్తం పూజ అంతా తీయలేదు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Bye bye.